Of academic life in the state. So we are proud to be part of Adikavi Nannaya University. And here we are, we march towards freedom, unity and integrity.
Please give a big applause. Thank you, thank you very much, ma'am. The lovely
Slowly straight. One, exhale right side. గాలి విడిచిపెడుతూ కుడివైపుగా టర్న్ అవ్వండి. టూ, గాలి తీసుకుంటూ స్ట్రైట్గా రావాలి. వన్, రైట్ సైడ్, గాలి విడుస్తూ కుడివైపు. ఎవరు యోగా ప్రాక్టీస్ చేస్తే వాళ్ళకి ఫలితం ఉంటుంది, చూస్తున్న వాళ్ళకి కాదు, చేయాలంటే కూడా. Slowly inhale straight. One, exhale right side. నడుము యొక్క ఆరోగ్యాన్ని, నడుమును ఆశ్రయించుకున్న భాగాలన్నిటి మీద బాగా ప్రెజర్ పడుతుంది. Two, straight. Three, left side, ఎడమ వైపు చేయండి. బాడీ అండ్ మైండ్ కోఆర్డినేషన్ అంటే తెలుస్తుంది మీకు. మీ మనసులో ఆలోచన వస్తే శరీరం ఊగిపోతూ ఉంటుంది. Slowly down.
వాటి ఎంత సమర్థవంతమైనటువంటి నారీశక్తి, నారీశక్తి మేడం గారు, ప్రొఫెసర్ ప్రసన్నశ్రీ గారు, వైస్ ఛాన్సలర్, ఆదికవి నన్నయ యూనివర్సిటీ, వారికి ఈ ధృవపత్రాన్ని అందజేయడం జరుగుతుంది తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్.